అబ్బా, ఏమి టైటిల్ పెట్టావయ్యా జగన్మోహన్ రెడ్డి. చక్కగా ఇక్కడ టైటిల్ పెట్టేసి ఇతర దేశాలకు వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేస్తా ఉన్నావు. నీకెప్పుడు ఒక అలవాటు ఉంది, ఏదో ఒక విధంగా అభివృద్ధి జరుగుతున్నా, సంక్షేమం జరుగుతున్నా, ఎన్నికలు జరుగుతున్నా డైవర్షన్కి వెళ్తా ఉంటావు, పాలిటిక్స్ ని డైవర్ట్ చేస్తా ఉంటావు. అందులో భాగంగానే ఒకసారి రెండు వేల పంతొమ్మిదిలో తన సొంత బాబాయిని హత్య చేయించి ఆ రోజు ఏం చెప్పారు? నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పేపర్లో చంద్రబాబు నాయుడు గారి గురించి రాసించారు మీరు. వాస్తవం కాదా ఈ మాట? ఆ తర్వాత అధికారంలోకి వచ్చినాక సిబిఐ దర్యాప్తు కావాలన్నా మీరు ఆ తర్వాత వద్దని సొంత చెల్లి మీద ఎన్ని కుట్రల కోణం రాయించారు, మీ కార్యకర్తలతో సోషల్ మీడియాలో పెట్టించారు. సొంత చెల్లె ఆస్తుల కోసం చంపించిందని చెప్పావు. ఏనాడన్నా నీ బాబా హత్య గురించి మాట్లాడావా అని నేను అడుగుతా ఉన్నా ఈ రోజున. ఎంత పాపం అది! ఏం కావాలి మనిషి బతకటానికి? ఎంత ఆస్తి కావాలి అంటే పదవుల కోసం మనుషులను చంపుతారా? ఆ రోజు నువ్వు ఎన్నికల ముందు మా తండ్రి చనిపోయాడు, మా బాబాయిని చంపారు, నన్ను ఒంటరిని చేశారని మొసలి కన్నీరు కార్చిన మాట వాస్తవం కాదా? నువ్వు ఇది డ్రామా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక అమాయకుడు కోడికత్తితో పొడిపించుకుని ఒక దళితుడిని ఐదు సంవత్సరాల పాటు జైల్లో పెట్టించి చేసిన మాట వాస్తవం కాదా? నీకు చిత్తశుద్ధి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. కేవలం పదవి కోసం ఆనాడు కలియుగ వెంకటేశ్వర స్వామి పింక్ డైమండ్ ని చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని ప్రచారం చేశారు. అంతేకాదు రెండు వేల ఇరవై నాలుగులో విజయవాడలో గులకరాయి గులకరాయి అయితే ఎవరన్నా చేస్తారా, దాడి చేస్తారా? ఒక బీసీ బిడ్డ, వడ్డెర బిడ్డని మేము ఆ రోజు మేమందరం వెళ్ళాం బీసీ పరంగా. పాపం ఆ బిడ్డల్ని ఎంత ఇబ్బంది పెట్టారో ఆ రోజున. నువ్వు ఈ విధంగా డ్రామాల్ని ఆడతా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, సంక్షేమం, పారిశ్రామికరణని కుళ్ళిపోతా ఉన్నావు నువ్వు. ఇవన్నీ కూడా విషం విషం చిమ్ముతా ఉన్నావు నువ్వు.